డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జిల్లా రామచంద్రపురం పోలీస్ స్టేషన్ పరిధిలో తనిఖీల సందర్భంగా అనుమానాస్పదంగా ఉన్న నలుగురు యువకులను అదుపులోకి తీసుకున్నామని, వారి వద్ద నుండి చోరీ చేసిన పదిహేడు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నామని జిల్లా ఎస్పీ శ్రీధర్ తెలిపారు. సిబ్బందిని అభినందించారు.
మీద ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో మన ద్రాక్షారాంపూర్ రోడ్డు హెచ్పి గ్యాస్ గోడౌన్ దగ్గర వెహికల్ చెక్కింగ్ అన్నది చేస్తుండగా అనుమానాస్పదంగా ఉన్న నలుగురు వ్యక్తుల్ని ఆల్రెడీ మా అందులో ఇద్దరి మీద సస్పెక్ట్ షీట్స్ ఉన్నాయి. సలాది ఉదయ్ సుధీర్ అన్న అతను అతను మీద సస్పెక్ట్ షీట్ ఉంది. అలాగే రెండు పెమ్మిరెడ్డి బాల వెంకట్ ఎలియాస్ బాల, అతని మీద కూడా మన రామచంద్రాపురంలో సస్పెక్ట్ షీట్ ఉంది. అదేవిధంగా ఆముదాల దాసు నాగబాబు అన్న అతను, తర్వాత అతని మీద కూడా ఒక థెఫ్ట్ కేసు ఉంది. కొప్పిశెట్టి దిలీపు, ఇతని మీద ఒక యారక్ కేసు ఉంది. అంటే వీళ్ళకి నేర చరిత్ర యొక్క బ్యాక్గ్రౌండ్ అయితే ఉంది. వీళ్ళు రెండు బైక్స్ మీద వస్తుంటే అనుమానాస్పద పరిస్థితుల్లో మా ఎస్ఐ గారు వాళ్ళ టీమ్ తోటి ఇంటర్సెప్ట్ చేయటం జరిగింది. ఇంటర్సెప్ట్ చేసిన తర్వాత వాళ్ళు తిరుగుతున్నారన్నమాట. తిరుగుతుంటే కనుక ఈ వెహికల్ చెకింగ్లో ఈ వీళ్ళ మీద మనం దొరకటం జరిగింది. ఇదేంటంటే కనుక వీళ్ళ మీద ఈ నేను చెప్పిన ఈ సలాది ఉదయ్ సుధీర్ సాయి సుధీర్ అన్న అతని మీద సస్పెక్ట్ షీట్లో ఏడు మోటార్ సైకిల్ కేసులు గతంలో ఉండి ఇప్పుడు అతను ట్రయల్ ఫేస్ చేస్తున్నాడు. అదేవిధంగా పెమ్మిరెడ్డి బాల వెంకట మొదటి ముగ్గురు కూడా రామచంద్రాపురం వాస్తవ్యులు. తర్వాత ఇంకొక అతనేమో చిన్నద్వారపూడి ఈ దిలీప్ అన్న అతను. వీళ్ళు ఫ్రీక్వెంట్గా ఇలా కలుస్తూ వీళ్ళని నేరాలు చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళని ఈరోజు రికార్డెడ్గా, అదేవిధంగా ఈ యాజ్ పర్ లా ఏదైతే guidelines supreme court guidelines ఇచ్చిందో ఆ గైడ్లైన్స్ ప్రకారం వీళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు న్యాయస్థానం ముందు వాళ్ళని ప్రవేశపెట్టడం అన్నది జరుగుతుంది. అదేవిధంగా న్యాయస్థానం యొక్క పర్మిషన్ తీసుకుని ఎవరైతే ఈ వాహన యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి త్రూ కోర్టు ద్వారా ఇమీడియట్గా వాళ్ళకి ఇస్తే దానివల్ల ఉపయోగం ఉంటుంది. లేదంటే కనుక వెహికల్స్ కొంచెం రస్ట్ పట్టేయటం అనేది జరుగుతుంది. కాబట్టి మేము కూడా మా వైపు నుంచి కూడా ఒక కోర్టుని అప్రోచ్ అయ్యి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.